ఏమండోయ్, అనగనగా ఓ మంచి ఉదయం. ఒకవైపు పెనం మీద దోస, మరోవైపు పొట్టలో ఎలకలు, మధ్యలో నేను నా మొగుడు. విపరీతంగా ఆకలేస్తుంది. క్లైమేట్ ఏమో చల్లగా ఉంది. వేడి వేడిగా టేస్టీగా ఏమైనా తినాలనిపిస్తుంది. అందుకే నేను ఇక్కడ టేస్టీగా uttappam అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసేసుకున్నాను. అలానే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకున్నాను. సరే కానీ ఈ వీడియో మీరు ఏ టైంలో చూస్తున్నారో తెలియదు కాబట్టి good morning, good afternoon, good evening. ఇవి మొత్తం గిన్నెలు సరిగ్గా కలవడం లేదు, అందుకే ప్లేట్లో తీసుకొని కరెక్ట్ గా కలిపేసుకుంటున్నాను. మళ్ళీ బౌల్లోనే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంట్లో చేసిన పూస లాంటి నెయ్యిని మరోసారి అయితే కరగబెట్టుకుంటున్నాను. సో uttappam ప్రిపేర్ చేసుకోవడం కోసం దోసపిండిని అయితే తీసుకొని కరెక్ట్ ఈక్వల్ సైజ్ లో ఉండేటట్టు మందంగా ఊతప్పాన్ని వేసుకొని దాని మీద రెడీ చేసుకున్న స్టఫింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం థిక్గా వేస్తున్నాను. స్పెసిఫిక్ గా మనకి చట్నీ అంటూ ఏం అవసరం లేదు. ఇప్పుడు దీనిపైన పప్పుల పొడి చల్లుకొని నెయ్యితో కాల్చుకుంటే ఉంటుంది ఈ uttappam టేస్ట్ కిర్రాకుంటుంది అంతే. పచ్చిగా ఉన్నప్పుడే స్టఫింగ్ ని యాడ్ చేసి గరిటతో ఇలా ప్రెస్ చేస్తే ఊడిపోకుండా స్టఫింగ్ దోశకి అతకపోయి ఉంటుంది. అప్పుడే కదా మరి పర్ఫెక్ట్ uttappam రెడీ అయినట్టు. దోశను అసలు టర్న్ చేసుకోకపోయినా పర్లేదు, ఒకవేళ టర్న్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ 1 మినిట్ అలా ఉంచేసి తీసేస్తే సరిపోతుంది. బీట్రూట్ కాంబినేషన్ లో, పాలకూర కాంబినేషన్ లో, పన్నీర్ కాంబినేషన్ లో కూడా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే వేసేస్తున్నాను కదా, నేను కూడా ఒక దోశ వేస్తానంటూ ఇదిగో ఇలా బిగ్ సైజ్ దోశ అయితే వేసి దాని మీద లైట్ గా చల్లుతున్నారు మా వారు వచ్చి. ఇలా మనం వంట చేస్తుంటే వంటని కదిలించే వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉన్నారా? నన్ను నా వంటని డిస్టర్బ్ చేయడానికి మా వారు అయితే ముందుంటారు. ఇక చేసింది చాలే ఇంకా వెళ్ళిపోవాలంటే ఇంకా మిగతా ఉత్తప్పాలు నేనే రెడీ చేసేసాను. సరే మరి ఈ రోజు ఇది మన బ్రేక్ఫాస్ట్. ఇంతకీ మీ ఇంట్లో చేసుకున్న బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి. మీకు నా నుండి ఎటువంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్.